హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి. ఈ రోజు ఏంటబ్బా వీళ్ళు ఎంత హడావిడిగా ఇంత ఇలా రెడీ అయిపోతున్నారు అని చూస్తున్నారా?
సంతోషంగా
ఇంకేముండిద్దండి అసలు మాకు హ్యాపీనెస్ అంటే ఏంటి అనుకుంటున్నారా? ఇంకేముండిద్ది, నాకైతే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారండి. నాకు కూడా వెయ్యి మంది ఫ్యామిలీ అయితే మా ఫ్యామిలీకి అయితే ఉన్నారు. ఇక ముందు ఎవరైనా అడిగినా కూడా నాకు ఒకరు కాదు ఇద్దరు కాదు వెయ్యి మంది ఫ్యామిలీని గర్వంగా చెప్పుకుంటానండి. ఎందుకంటే నా పాత ఛానల్ పోయిన అంత బాధలోనే ఈలోపే నేను కొత్త ఛానల్ పెట్టాను కదా, నెలలోపే నాకు ఇలా వన్ కే సబ్స్క్రైబర్ అవ్వడం, నాకు గంటలు అయిపోవడం, టక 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 జరిగిపోయినాయి అన్నీ కూడా చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. దీనికి అంతా కారణం మీరే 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 కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా అయితే నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి.
మాకు వెయ్యి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే మమ్మల్ని ఎట్లయినా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి మీరు తప్పనిసరిగా. మీకోసం మంచి వీడియో చేస్తూనే ఉంటామండి మేమైతే మాత్రం.
మీరైతే చాలా హెల్ప్ చేస్తున్నారండి, చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు.
చాలా ఆదరిస్తున్నారండి మమ్మల్ని అయితే, చాలా బాగా ఆదరిస్తున్నారు.
మీరు హెల్ప్ చేయకపోతే మేము అసలు ఎక్కడుండేవాళ్ళం మాకైతే తెలియదండి. మీరు ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు. నాకు ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంచి వాళ్ళు, మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి వీడియో కూడా పెట్టంగానే చూస్తున్నారు. మాకైతే చాలా సపోర్ట్ ఇస్తున్నారండి. పాత వీడియో పాత ఛానల్ కన్నా ఈ ఛానల్ నెలలో ఇంత గ్రోత్ గ్రోత్ వచ్చిందంటే ఏదైనా మీ వల్లేనండి.
దానికి కారణం మీరే మీరేనండి.
అదే కంగారు ఏమనుకోమాకండి, ఏదైనా మీరే మీరే కారణం. ఏదైనా సరే మీకు మాత్రం నేను నా జీవితాంతం మా మా కుటుంబం మొత్తం మా జీవితాంతం మీకైతే రుణపడిపోయి ఉంటామండి.
రుణపడి ఉంటామండి.
ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా మేమైతే ఇప్పుడు చిన్న
సెలబ్రేషన్ చేసుకుందాం అనుకుంటున్నామండి.
అది ఆయన సంతోషంలో చిన్నగా
అంటే వెయ్యి సబ్స్క్రైబర్లు అయిన సందర్భంలో చిన్న సబ్స్క్రైబ్ చేసుకుందాం, సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అక్కడ చూసేద్దాం, మనం వచ్చేసేయండి.
మా ఆయన కూడా మరి నాకు చెప్పలేదండి ఎక్కడికి వెళ్తున్నాం, గబగబా రెడీ అవ్వన్నారు. ఎందుకంటే మనకు మనకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, నువ్వు అర్జెంట్గా రెడీ అవ్వ అన్నాడండి. నేను అందుకనే ఏదో ఒక అయిపోయాను, రెడీ అయిపోయాను.
మీకు సస్పెన్స్ అనమాట, అందుకోసం
ఇక నాకు కూడా ఏంటో చెప్పట్లేదు ఎక్కడికి వెళ్తున్నాం, అసలు ఎక్కడికి వెళ్తున్నాం అని కూడా నాకైతే ఇంతవరకు అయితే చెప్పలేదండి.
చెప్తా, అక్కడికి వెళ్ళినా చెప్తా ఫ్రెండ్స్ని.
ఎక్కడికి వెళ్తున్నామో ఏంటో మరి చూద్దాము. కాకపోతే ఇంకొకసారి చెప్తున్నానని ఏమనుకోమాకండి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చాలా thank you thank you thank you so much అండి.
Thank you so much అండి.
ఇప్పుడైతే మా ఆయన ఎక్కడ తీసుకెళ్తున్నారో చూద్దాం. నాకైతే హడ నాకు కూడా తెలుసుకోవాలని చాలా ఉంది, ఈయనైతే చెప్పట్లేదు అసలు మెయిన్.
అవును, ఎందుకు లేట్ ఎందుకు వెళ్దాం.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చేసేయండి, అక్కడ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, అక్కడ కలుద్దాం మళ్ళీ వచ్చి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు హోటల్ అవెన్యూకి వచ్చాం.
హాయ్ ఫ్రెండ్స్.
చూడండి, చూపించమాట.
నేను ఎక్కడ నేనైతే ఎక్కడికో తీసుకొస్తారనుకున్నా, తీరా చూస్తే బిర్యానీ హోటల్ రెస్టారెంట్ అయితే తీసుకొచ్చారండి.
బిర్యానీ అయితే మాత్రం మస్తు ఉంటుందండి. బిర్యానీ చాలా బాగుంటుంది,
ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం.
అసలు మామూలుగా ఉండదు. లోనకి వెళ్ళాక మీరే చూస్తారు కదా.
ఓకే ఫ్రెండ్స్ పదండి.
వచ్చి కూర్చున్నామండి. అయితే ఆర్డర్ మెనూ చూద్దాం, మెనూ ఏంటనేది చూద్దాం.
జస్ట్ ఇప్పుడే వచ్చి కూర్చున్నాం, ఇప్పుడు మెనూ వస్తే చూడాలి.
నెంబర్ వన్ ఉంటుందండి ఇక్కడ మాత్రం.
అయితే వచ్చేటప్పుడు వానలో బాగా తడిచామండి, అందుకనే కొంచెం ఇలా అయింది.
విజయవాడ హోటల్ లెవెల్ అని కరెంట్ చాలా బాగుంటుందండి.
అయితే ప్లేట్లు రెడీ అయిపోయింది, వాటర్ రెడీ అయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బిర్యానీ ఆర్డర్ ఇచ్చాం. టైం పట్టిద్ది అనమాట, ఒక పావు గంట. ఈలోపు మనకైతే ఆనియన్స్ ప్లేట్స్ అయితే పెట్టారు. కూర్చున్నాం, వెయిట్ చేస్తున్నాం.
కొంచెం వెయిట్ చేద్దాం. పైన పైన పైన
అలా మనం మనకే మనకే
అలాగే
ఓకే.
అయితే వచ్చేసిందండి. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది బిర్యానీ అయితే మనకి కొంచెమే లేదు.
ఈ తొమ్మిది రకాల బిర్యానీ అనమాట. ఫ్రై, జాయింట్, రైటింగ్ కూడా వచ్చేసింది మనకి ఇక్కడ, ఏం లేదు.
మనకి పై కూడా మన అయిపోయింది అబ్బాయి ఇప్పుడు మన వీడియో చేస్తున్నాను బిర్యానీ.
సార్ చూడండి, మీరు కూడా చూపించు పెద్దడా
వావ్, మొత్తం ఒక్కనే తినేస్తా.
ఫోటో తీరా ఇలాగ నాకు తర్వాత ముందు చూడు. ఇలా రా ఫోటో ఫోటో అటు నుంచి తీ photo.
Chicken dum biryani, chicken fry biryani, Mughlai chicken biryani, special chicken biryani, fish biryani, prawns biryani, wings biryani, mutton biryani, అయిపోయింది. Tandoori chicken, mayonnaise sauce, పుదీనా చట్నీ.
ఆనియన్స్.
తందూరి
చెప్పండి, ఎవరు ఎవరు ముందుగా తెప్పించేసుకుంటే మనం పెట్టుకోవాలి.
ఏం కావాలి?
ఇది ఇది
ప్రాన్స్, ఫిష్, ఈ మూడే. ఈ మూటని చికెన్. తందూరి చికెన్ మా పిల్లలకి ఇస్తాను. మరి నాకు
ఓకే తీ.
అలాగే
వాళ్ళు అరే
ఏమ్మా ఏం కావాలి చెప్పు, నీకేం కావాలమ్మా?
ఏమన్నా
నీకేం కావాలి? ఇంకా నీకేం కావాలమ్మా?
అదా
ఇదా ఉందమ్మా, కొంచెం పెట్టమ్మా.
అక్కడ దాపేసాడు ఇందాకటిది. నేనైతే మటన్ బిర్యానీ అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే నాకు మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం.
కొంచెం పెట్టుకున్నామమ్మా, కావాలి మీద ఒక వెరైటీ పెట్టుకున్నాం, రెండు వెరైటీ ఇది కావాలి.
నేను ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదు, కానీ ఇప్పుడైతే మటన్ బిర్యానీ వేసుకుంటున్నా.
మా చింతలకి అయితే జాయింట్ బిర్యానీ కావాలి. మా చింతలకి వెళ్ళి జాయింట్ బిర్యానీ పెడుతున్నా.
టేస్ట్ ఎలా ఉంది అయినా సరే కానీ
చెప్పవసరం లేదు, మాటలు టేస్ట్ అదిరిపోద్ది. నేను ఏం తినాలి ఏం తినాలి ఏం తినాలి
మటన్ ముక్క మాత్రం చాలా జ్యూసీ జ్యూసీగా బాగుంది. మటన్ బిర్యానీ మాత్రం టేస్ట్ సూపర్.
నానే
Prawns biryani super taste.
నాకు ఇన్ని వెరైటీస్లో అసలు ఏం తినాలో కూడా అర్థం కావట్లే. సెలెక్ట్ చేసుకోవాలి ఏం తినాలని.
Prawns biryani prawns
Onions onions mutton వేసుకో.
prawns biryani పిల్లేమో ప్రాన్స్ బిర్యానీ అంటుంది, మిస్సెస్ ఏమో మటన్ బిర్యానీ అంటుంది. కోరి కోరి మరి ప్రాన్స్ బిర్యానీ పెట్టుకోమందని చేసాను, చూస్తాను టేస్ట్ ఎట్లా ఉందంటే అదే అదృష్టం కదా అసలు.
సూపర్.
చాలా టేస్టీగా ఉందండి నిజంగా అసలు, చాలా అంటే చాలా బాగుంది.
ఇంకో నాది అయిపోయి వచ్చింది కూడా.
ప్రాన్స్ కూడా చాలా బాగున్నాయి.
అయిపోయి
ప్రాన్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగుంది బిర్యానీ మాత్రం
సూపర్ ఉంది.
అదిరిపోయింది కదమ్మా.
సూపర్ ఉంది.
ఏ తల్లి ఏం తల్లి ఎలా ఉంది? నిషిద్ధ ఎట్లుందమ్మా?
చికెన్ లాలీపాప్ బాగుంది.
బాగుందా?
ఇన్ని ఉంటే ఏది తినాలో కూడా తెలియదండి నాకైతే. ఇప్పటికే కడుపు నిండిపోయినట్టుంది, కొంచెం వేసుకున్నాను నేను మళ్ళీ మటన్ బిర్యానీ. ఇంకా ఇన్నే ఉన్నాయి, చూద్దాం, ట్రై చేద్దాం ఒకసారి. టేస్ట్ అయితే కొంచెం చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే అది పెట్టుకొని తినేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది.
వండర్ఫుల్ అసలు నిజంగా అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు.
ఐటమ్స్ అయితే ఒకదానికి మించి ఒకటి ఉంది. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా అయితే ఉందన్నమాట. సో ఏది తినాలో కూడా తెలియట్లేదు అనమాట మాకు, అంత బాగుంది. చూసారా, అన్నీ అయితే వేసుకున్నానండి నేనైతే.
నేనైతే చాలా తిన్నా.
కొంచెం కొంచెంగా టేస్ట్ అయితే చేశాను.
టేస్ట్ అసలు చెప్పలే మాటలు అయితే చెప్పలేము అసలు.
సూపర్గా ఉంది అసలు. మీరు విజయవాడ వచ్చారంటే కంపల్సరీగా రావాల్సిన రెస్టారెంట్ అయితే ఇదండి. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ మాత్రం ఎరగ తీసేసింది. ఖచ్చితంగా ఈ మండి వచ్చి ఎనిమిది మందికి అయితే వచ్చిద్దండి. కరెక్ట్గా సరిపోద్ది ఎనిమిది మందికి అయితే ఈ మండి వచ్చి. ఈ మండి వచ్చి మనకి పదహారు వందలు అయితే పడుతుంది. కానీ టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది,
టేస్ట్ మాత్రం అదృశ్యం అసలు, వేరే లెవెల్ ఉంది అసలు.
సూపర్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, అయితే నేనైతే ఇంకా తినలేకపోతున్నాను, కొంచెం కొంచెం పెట్టుకున్నాను అనమాట. ఇక నా వల్ల అయితే కాదండి, నేనైతే ఎక్కువ తినలేను.
టార్చ్ టార్చ్ పెద్దగా టార్చ్ పెద్దగా టార్చ్
ఇక వీళ్ళైతే తింటున్నారు పిల్లలు అయితే. ఇదిగోండి
నాది కంప్లీట్.
మా గాంధీ తాత అయితే నవ్వుతున్నాడు ఏంటో మరి.
టార్చ్ పెద్దది టార్చ్
మా వారిదైతే అయిపోయింది, ఈయన కూడా తినలేడు అనమాట.
టార్చ్ పెద్దదా టార్చ్ అని.
మా పెద్ద ఈయనైతే ఎక్కువగా తినలేడు అనమాట.
అసలు మనం అయితే మనం లిమిట్గా తింటామండి అసలు.
మాది ఇవైతే తొమ్మిది బౌల్స్ వచ్చినాయి కదా, ఇదిగోండి మూడు బౌల్స్ అయితే మిగిలిపోయినాయి అనమాట.
ఆరు బౌల్స్ అయితే ఖాళీ అయిపోయింది. ఇదిగోనే
ఖాళీ చేసాను ఆరు
Six,
one two three four
bowls అయితే.
five, six,
five six
అదిగోండి దీనికైతే డ్రింక్ ఇచ్చారు, మూడు తాగేసాం ఆల్రెడీ.
four drink bottle ఇచ్చారు. ఇదిగోనే మూడైతే ఖాళీ ఎందుకు చేశారు.
three, three.
రెండు వాటర్ బాటిల్ ఇచ్చారు, అవి ఖాళీ చేశారు.
ఇప్పుడైతే ఐస్ క్రీమ్స్ వస్తాయి, అవి కూడా ఖాళీ చేయాలన్నమాట.
నెక్స్ట్
ఎందుకంటే ఇంక అంతకు మించి మేమైతే తినలేము. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కువైపోయింది మాకైతే, ఎందుకనో మరి తెలియట్లా.
అసలు ఎక్కువైపోయింది అసలు మాకైతే అసలు. కాకపోతే హడ
ఉన్న ఆహా సబ్స్క్రైబర్స్ వచ్చారన్న ఆనందమో తెలియట్లా, నాకు కడుపు నిండిపోయింది.
హడావిడిగా వచ్చాం కానీ మన వల్ల అవలా.
దేని గురించి అయితే తెలియట్లేదు నాకైతే. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ రెస్టారెంట్ అయితే. మీరు ఎవరైనా సరే విజయవాడ వస్తే మాత్రం కంపల్సరీగా చూడాల్సిన రెస్టారెంట్ అండి ఇది.
కాకపోతే మీరు అసలు ఇది నిజంగానండి అసలు టేస్ట్ అయితే సూపర్ ఉందండి అసలు.
చాలా అంటే చాలా బాగుంది.
టేస్ట్ అయితే చెప్పవసరం, మాటలు లేవు. టేస్ట్ అయితే అదిరిపోయింది టేస్ట్ మాత్రం.
నాకైతే <chuckles> వన్ కే సబ్స్క్రైబర్స్ వల్ల కడుపు నిండిపోయింది. నేనైతే ఎంత పెట్టుకున్నాను, మీరు ఫస్ట్ చూపించాను కదా, ఇంకా తర్వాత నేను వేసుకోలేదు, ఇక చాలు అని చెప్పి. నాకు మీ ఆదరణ ఉంటే చాలు, ఇంక ఎంత తినాలని కూడా ఉండదన్నమాట.
అది కూడా మీరు షేర్ చేసుకుందని చెప్పేసి తీయాల్సి వచ్చింది అన్నమాట. అది
అది ఇప్పుడైతే నాకు మనశ్శాంతిగా పడుకుంటాను అనమాట నైట్గా, ప్రశాంతంగా ఉండిద్ది.
ప్రశాంతంగా ఉంటుందండి అసలు మాకు. ఎందుకంటే
ఎందుకంటే మోనిటైజేషన్ కూడా అయిపోయింది కదా మనది. ఇక ఆందివేళ ఉన్నా మనం ఇంకా పిన్ వస్తానికి, పిన్ని కూడా పెట్ట పెట్టడానికి ఇంకొక రెండు మూడు వారాలు పట్టిద్ది అంటండి అది వస్తాకైతే.
గూగుల్ పిన్ వస్తాయి కొంచెం టైం ఉందండి.
ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను.
మీ ఆదరణ అంటే మామూలు లేదు అసలు, అంత చాలా బాగా ఆదరించారు మీరు ప్రతి ఒక్కళ్ళండి.
వీళ్ళు మాత్రం అందరూ కడుపు నిండా తిన్నారు, నాకు అదైతే బాగా నచ్చింది. పిల్లలకైతే మాత్రం ముందుగా కడుపు నిండా పెట్టగలిగాము అనమాట.
పుష్టిగా తిన్నారు అందరూ.
చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఇది ఒకటైతే. మా వాళ్ళందరూ తినేసి అదిగోండి సోఫా ఆనుకొని ఉన్నారు. <laughs>
అలా టేస్ట్ మాత్రం అసలు మాటలు లేవు చెప్పడం కాదు, అంత బాగా నచ్చింది. నేను చెప్పలేక నేను అంతగా చెప్పడం కారణం కూడా అదే, టేస్ట్ అంత బాగా నచ్చింది నాకైతే మాత్రం.
చాలా బాగుంది, చాలా బాగుంది.
రెస్టారెంట్లో అసలు ఈ రెస్టారెంట్ నేనైతే ఫస్ట్ టైం రావడం మేమందరం అయితే.
రెస్టారెంట్ కూడా సైలెంట్గా చాలా బాగుందండి, నీట్గా సైలెంట్గా చాలా బాగుంది. మనకి సర్వింగ్ చేసే వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు అనమాట, బాగా చేస్తున్నారు సర్వింగ్ కూడా.
సర్వవాసులు కూడా బాగా మన అనుకూలంగా చేస్తారు అన్నమాట. అది బాగా చాలా బాగా చేస్తున్నారు, ఇబ్బంది లేకన్నా.
అదనమాట విషయం అయితే. నాకైతే ఇవాళ అయితే చాలా సంతోషంగా ఉంది.
ఏదమ్మా డ్రింక్ ఎందుకమ్మా?
ఓపెన్.
ఓపెన్ ఓపెన్
ఓకే friends, ఇప్పుడైతే మేమైతే తినటం అయితే జరిగి తినటం అయితే జరిగిందనమాట.
చేసుకోండి చేసుకోండి.
ఇప్పుడైతే డ్రింకులు తాగుతున్నారు వాళ్ళైతే, తాగేసి ఆల్రెడీ ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఐస్ క్రీమ్ కూడా చెప్పామన్నమాట. ఎందుకంటే ఐస్ క్రీమ్ కూడా దీని దీంట్లో సెట్టేనండి, మనం విడిగా ఏం కొనవసరం లేదు.
నాది ఒకటే బ్యాలెన్స్ ఉంది, అందరిది అయిపోయింది.
ఐస్ క్రీమ్ కానీ, ఈ డ్రింక్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ అన్నీ సెట్టింగ్ అనమాట. మొత్తం పదహారు వందలకు మొత్తం వస్తాయన్నమాట మనకి. నాకైతే చాలా తక్కువ ధర అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకైతే ఈ రెస్టారెంట్.
సూపర్ థమ్స్అప్ చేస్తారు. అది మనకి ఇప్పుడు ఈ దొరకట్లేదు కదండి ఇప్పుడు మనం చేశారు. నేను చిన్నప్పుడు తాగే ఉండే థమ్స్అప్ అంటే డ్రింక్ అయితే ఉంటుంది కానీ చేస్తే ఉండట్లేదు కదా మనకి.
అప్పుడు ఎంత ఉండేది ఇది, ఐదు రూపాయలు ఎంత ఉండేదండి సీసా వచ్చి, అప్పుడు తాగేవాళ్ళం అనమాట.
ఇప్పుడు అంత బాటిల్సే కదా, హోల్సేల్ అనమాట ఇది.
ఓల్డ్ స్టైల్ అయినా దాని టేస్ట్ అసలు ఎవరు తీయలేదనమాట. బాగుండిద్ది ఆ టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మనకి బాటిల్లో కన్నా ఈ సీసాలో తాగితే చాలా అంటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ట్రై చేసే ఉంటారు, నాకైతే చాలా ఇష్టం. ఇందులో మళ్ళీ చిన్నది ఇది ఉంది, ఇంకొంచెం పెద్దది ఉండిద్ది. కానీ నేను ఈ చిన్న సీసానే బాగా తాగుతాను. మళ్ళీ ఇప్పుడు చూసాను అనమాట నేను, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు చూడడం అనేది జరిగింది. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. మీకు ఎలా ఉందో ఏంటో మాకైతే ఒకసారి కామెంట్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఐస్ క్రీమ్ వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ ఐస్ క్రీమ్ వస్తే కంటిన్యూ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్,
ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము హ్యాండ్ వాష్ కూడా చేసేసుకున్నాం.
అయిపోయింది నీట్గా. ఇదిగోండి టిష్యూ పేపరు.
ఇక ఐస్ క్రీమ్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఇప్పుడైతే మేము తొమ్మిది రకాల బిర్యానీ అని చెప్పాం కదా, ఆరు రకాల బిర్యానీ అయితే తిన్నామండి. ఇక మూడు రకాల బిర్యానీ అయితే పార్సల్ చేపించేస్తున్నాం. ఎందుకు ఏదైనా మనం ఫుడ్ అనేది ఏది వేస్ట్ చేయకూడదు కాబట్టి మనం ఇలా వదిలేసి వెళ్తాం కూడా వేస్ట్ అయ్యిద్ది, ఎందుకంటే వాళ్ళు యూజ్ చేయరు కాబట్టి. నేనైతే ఇంటికి పార్సల్ తీసుకుని వెళ్ళి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. అయితే పార్సల్ అయితే చేస్తున్నారు, ఇంకా ఐస్ క్రీమ్ అనేది రాలేదన్నమాట. వస్తాక ఇక టైం పట్టిద్ది, ఇంకొక పది నిమిషాలు పట్టిద్దండి వస్తాకైతే.
ఈ కాంబో వచ్చేపాటికి బాహుబలి కాంబో అంటారండి. కాంబో
దానికి తొమ్మిది రకాల బిర్యానీలు అయితే వస్తాయండి. నాలుగు డ్రింక్ బాటిల్ అయితే వస్తాయి, రెండేమో వాటర్ బాటిల్ వస్తాయి, నాలుగేమో ఐస్ క్రీమ్స్ వస్తాయి. మొత్తం కలిపి మనకి పదహారు వందలకు మాత్రమే వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ ధర అండి ఇదైతే మాత్రం మనకి. మీరు కంపల్సరీగా అయితే నాకైతే చాలా నచ్చింది. ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు అయితే కంపల్సరీగా అయితే ఈ కాంబో అనేది ఒకసారి టేస్ట్ చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మేమైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. హ్యాండ్స్ కూడా వాష్ చేసేసుకున్నాం. అదనమాట సంగతి. ఇంకేముండిద్ది, మా పిల్లలు కూడా చూడండి మొత్తం అందరూ వెయిట్ చేస్తున్నారు, వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. ఇక
ఇప్పటికే ఫుల్ అయిపోయింది కాబట్టి లాస్ట్ కొంచెం కూల్గా తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి అని ఐస్ కోసం వెయిట్ చేస్తున్నాం.
మనం ఇంత తిన్న తర్వాత ఒక ఐస్ క్రీమ్ లేకపోతే అస్సలు బాగోదండి. అయినా కూడా ఐస్ క్రీమ్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఒక స్వీట్ అనేది మనం కడుపు నిండా తిన్నప్పుడు తింటాం కదా, అలాగనమాట. వాళ్ళ ఐస్ క్రీమ్ కూడా మనకు ఇస్తున్నారు అనమాట. ఇంకా అయితే మనకి ఇంకా రాలేదు, ఒక పది నిమిషాలు టైం పట్టిద్ది అనమాట. వెయిట్ చేద్దాం, మళ్ళీ ఐస్ క్రీమ్ వచ్చాక మళ్ళీ కలుద్దాం. Okay friends,
Touch touch touch.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే ఇదిగోండి వచ్చేసింది అనమాట.
వావ్,
సూపర్ ఐస్ క్రీమ్, చాలా అంటే చాలా బాగుండిద్ది. సో తీసుకో.
నాకైతే వెన్నెల తింటానండి, వెన్నెల అయితే నాకు ఇష్టం.
వెన్నెల అని కాదు, ఈ ఐస్ క్రీమ్ నా దగ్గర ఉంది కాబట్టి అంటున్నాను, వెన్నెల అని ఏం కాదు. వన్ ఫ్రెండ్స్,
చల్ల చల్లగా ఉంది.
సూపర్ ఉంది ఐస్ క్రీమ్ మాత్రం.
సూపర్ అసలు, అదృష్టం అసలు.
ఓకే ఫ్రెండ్స్, వెన్నెల అంటే చాలా బాగుండేది, నా ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా.
పర్ఫెక్ట్ కాంబినేషన్ కదా, అదృష్టం అసలు.
మంచి స్వీట్ ఇచ్చారా?
ఎండింగ్లో మంచి స్వీట్ ఇచ్చారనమాట. ఇది ఒకసారి టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంది.
బటర్ స్కాచ్
బటర్ స్కాచ్
పిస్తా
పిస్తా కదా,
పిస్తా, సారీ పిస్తా, పిస్తా బాగుందండి ఇది కూడా.
పిస్తా
అన్ని ఐటమ్స్ బాగున్నాయండి, ఏం పిస్తాకైతే లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్ కూడా.
ఎట్లా చూద్దాం,
లాస్ట్ మనకి ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది, నా ఫేవరెట్ అనమాట.
చూడు ఎట్లా ఉంది చూడమ్మా.
సూపర్ ఉంది. అన్ని ఐటమ్స్ సూపర్ ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి.
అదుర్స్ కదా.
సూపర్. ఎలా ఉంది? బాగుందా? బాగుంది.
తిన్నాను. ప్యాకింగ్ అయితే అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, సూపర్ అయితే ఉంది. మళ్ళీ ఒకసారి మనం మన ఇంట్లో కలుద్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రస్తుతానికి అయితే కొంచెం బ్రేక్ ఇస్తాం అనమాట.
రెస్టారెంట్ ఖాళీ చేయాలి.
రెస్టారెంట్ ఖాళీ చేయాలి,
ఫుల్గా తిన్నాం, పుష్టిగా తిన్నాం.
ఇంటిలో కలుద్దాం మళ్ళీ ఒకసారి.
నాకైతే ఫుల్ అయిపోయింది కడుపు అసలు, కొనలేదు అసలు, మాటలు కూడా రావట్లే.
బాగుంది.
సూపర్ ఉంది ఐస్ క్రీమ్.
చాలా టేస్ట్గా ఉందమ్మా, బాగుంది.
కానీ అమ్మ తింటాను
ఓకే ఫ్రెండ్స్, అయితే మళ్ళీ ఎందుకు వచ్చానంటే ఇదిగోండి బిల్ అయితే అయిపోయింది మనకు చూసారా. దాంతోపాటు తొక్కు కూడా మంచిగా ప్యాకెట్ అనేది ఇచ్చారు.
అవే నీకు చెప్పాను.
బిల్లు కూడా మీకు చూపిస్తారు ఎందుకు మొత్తం.
Nandu ఏం కొద్దిగా
పిల్లి కూడా చూపించు ఫ్రెండ్స్,
ఇదిగోండి పదహారు వందల పంతొమ్మిది రూపాయలు బిల్ అయితే అయ్యిందండి.
కరెక్ట్గా చూపించు.
వద్దు నందు గ్రీన్ గ్రీన్
పదహారు వందల పంతొమ్మిది రూపాయలు
వండరు కదా
చాలా గ్రేట్ అయితే నాకైతే.
ఇంత ఫుడ్కి ఇంత బిల్ అనేది మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారా?
చూసారా ఇలా కూడా ప్యాక్
నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే, చాలా ఎక్స్పెక్ట్ చేశాను నేనైతే. ఇంత మనకి ఇంత తక్కువలో అయిద్ది అనుకోవాలి నేనైతే.
ఇలా కూడా ప్యాక్ చేసేస్తున్నారు.
అసలు బిల్ అయితే చాలా అవుతుంది అనుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిల్ పే చేసి మనం అయితే ఇంటికి వెళ్దాం. మిగతా విషయం ఇంటికాడ మాట్లాడుకుందాం.
నీకు వచ్చేది.
నాకు ప్యాకెట్
ఇంకమ్మా ఇంకమ్మా ఇంకో చిన్న తీసుకోమ్మా.
ఇదిగో గంధత ఇదిగోండి
ఇంకోరా
నీకు ఒకటి ఈ రెండు ఈ రెండు ఉన్నాయి.
కుమార్, ఇదైతే నాకు
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా వాన పడిందండి. వానలోనే తడుచుకొని మేమైతే రెస్టారెంట్ నుంచి అయితే రావడం జరిగింది. చూడండి వాన అయితే బీభత్సంగా పడుతుంది బయట అయితే.
కరెక్ట్గా మనం స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయిందండి వర్షం. మధ్యలో ఆగటం కూడా ఎక్కడ ప్లేస్ లేదు, ముందు నిల్చోవటం కూడా. ఇంకెలా దర్శనం కదా అని చెప్పి ఇంక వచ్చేసాం, మేము కంటిన్యూ వచ్చేసాం.
ఆల్రెడీ టైం కూడా మనకి ఇప్పుడు ఒక పదకొండు అయితే అవ్వస్తుంది.
లేట్ అయిపోతుంది,
ఇక ఎందుకులే అని చెప్పి ఇక అర్ధరాత్రి అయిపోతుంది కదా అని చెప్పి ఇక వానలోనే బయలుదేరి వచ్చేసామన్నమాట.
లేట్ అయిపోతుంది చెప్పి ఇంక బయలుదేరి స్టార్ట్ అయిపోయామండి. అయితే ఇవాళకి అట్లా అయితే అలా ప్రశాంతంగా సాగిపోయింది.
స్టార్ట్ అయిపోయాము.
కాబట్టి వచ్చినప్పుడు కొంచెం వర్షం పడడం వల్ల కొంచెం అడవిడి అయిపోయింది అనమాట మాకు.
వర్షం అయితే పడింది.
అట్లా అది అట్లా
వెళ్ళేటప్పుడు వర్షం పడింది, వచ్చేటప్పుడు వర్షం పడింది. ఏంటో మరి వర్షంలోనే మేము చక్కగా ఇవాళ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ బిర్యానీ అయితే తిన్నామండి. చూసారు కదా మీరు కూడా. మాకైతే చాలా బెస్ట్ బిర్యానీ అయితే అదే రెస్టారెంట్ అన్న మాత్రం బాగా అర్థమైంది. ఎందుకంటే మనకి అంతే చాలా తక్కువ రేట్ అయితే, చాలా అంటే చాలా టేస్టీ ఫుడ్ కూడా అండి.
రేటు కూడా రీజనబుల్ రేట్ అండి మనకి. అది రీజనబుల్ రేటు
అది చాలా బాగుంది, మీకు కూడా నచ్చుద్దండి చాలా వరకు. ఎందుకంటే మీరు విజయవాడ ఒకవేళ విజయవాడ ఎవరైనా చూసినట్టయితే మీరు కంపల్సరీగా రెస్టారెంట్కి అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదండి నేనైతే ఈరోజు వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పి అంద మా ఆయన అయితే నాకు తెలియకుండా కూడా రెస్టారెంట్కి అందరినీ తీసుకెళ్ళిపోయారండి. మా అక్క వాళ్ళ పిల్లల్ని, మా అన్నయ్య వాళ్ళ పిల్లల్ని, నన్ను నాతో కలిపి మరి నాకైతే చెప్పలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది అనమాట, ఆహా రెస్టారెంట్కి వచ్చామా అని తెలిసింది అనమాట. కానీ ఫుడ్ అయితే మాత్రం ఇరక్కొట్టేసిందండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అసలు.
అసలు అదూర్చండి అసలు నిజంగా అసలు.
ఆయన మరి ఎక్కడ చూసాడో, మరి ఫోన్లో చూసాడో, ఎక్కడ చూసాడో అయితే నాకైతే తెలియదు, కానీ మంచి రెస్టారెంట్కి అయితే మమ్మల్ని తీసుకెళ్ళాడండి.
అదే నిన్న చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది చెప్పారు అక్కడ రెస్టారెంట్ చాలా బాగుంటుందని చెప్పేసి అన్నారు. కాకపోతే మన నేను వెళ్ళటం కూడా ఫస్ట్ టైం కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది అనమాట. అది అది బెస్ట్గా ఉంటుందని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పి అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అయితే వెళ్ళినందుకైతే న్యాయం జరిగింది అసలు. నిజంగా చెప్తున్నా కదా, మనకు అసలు చాలా అంటే చాలా బాగుంది ఫుడ్ కానీ ఏదైనా సరే మనకు అనుకూలంగా అంతా సర్వీసింగ్ అంతా బాగుందండి, చాలా వరకు చాలా బాగుంది అసలు.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు వన్ కే సబ్స్క్రైబర్స్ అయిందని చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాను.
మనకైతే
ఇంకా ఇంకా మీ సపోర్ట్ మాకు ఇలాగే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకోసారి ఏంటంటే మా సబ్స్క్రైబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను.
ధన్యవాదాలండి.
చాలా మనస్ఫూర్తిగా అయితే thanks అండి మీ అందరికీ మాత్రం. నేను మరో మంచి వీడియోతో రేపు మళ్ళీ కలుస్తాను. Okay friends, bye.
Thank you thank you thank you much, bye.
bye.